తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తను తీసుకొని రావడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతన్నలకు కూడా ప్రభుత్వం తీపి కబురును తీసుకొని రావడం జరిగింది. రైతు భరోసాకు సంబంధించిన డబ్బుల విడుదలకు సంబంధించిన ముఖ్యమైన సూచనలు, రైతు రుణమాఫీకి సంబంధించిన సూచనలు, అదేవిధంగా మహాలక్ష్మికి సంబంధించిన అప్డేట్ కూడా రావడం అనేది జరిగింది. ఈరోజు ఈ వీడియోలో ఆసరా పింఛన్లు తెలంగాణ ప్రజలకు శుభవార్త, జూలై నుంచే ఆసరా పింఛన్ల పెంపు, ఈ పత్రాలు ఇక్కడ ఇవ్వాలి, వృద్ధులకు 4016, వికలాంగులకు 6016. దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి మన పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పింఛన్ల కోసం వేచి చూస్తున్న యావత్ భారతదేశంలో ఉన్నటువంటి ఆసరా పింఛన్ వాహులకు, తెలంగాణ వాసులకు ఈ వీడియో చేరడం జరుగుతుంది. బంధుమిత్రులకు షేర్ చేయడం ద్వారా వారు దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం మీ ద్వారా తెలుసుకునే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోవడం వల్ల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ప్రభుత్వాలు ప్రవేశపెట్టే వినూత్నమైన ప్రజా సంక్షేమ పథకాలు ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. తద్వారా ప్రతి ఒక్కరూ ప్రజా సంక్షేమ పథకంలో భాగం అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతు భరోసాకు సంబంధించి ఖరీఫ్ పంటకు 7,500 రూపాయలు, రబీ పంటకు 7,500 రూపాయలు ఇస్తామని ప్రభుత్వం పేర్కొన్న సంగతి తెలిసిందే. కౌలు రైతులకు 6,000 రూపాయలు, 6,000 రూపాయల చొప్పున 12,000 రూపాయలు, అదేవిధంగా కూలీలకు 5,000, 5,000 రూపాయల చొప్పున 10,000 రూపాయలు ఇస్తా అని చెప్పిన సంగతి తెలిసిందే. మరి ఈరోజు మాత్రం తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం మాట మార్చిందని చెప్పుకోవచ్చు. ఈ raithubandhu కూడా రెండు దఫాలలో ఇవ్వబోతున్నట్టు సమాచారం అయితే రానే వచ్చేసింది. మొదటి దఫా కింద 5,000 రూపాయలను, అదేవిధంగా రెండు దఫా కింద 2,000 రూపాయల, 2,500 రూపాయల పంపిణీ కార్యక్రమం చేయబోతున్నట్లు సమాచారం.
అయితే ఈ విధంగా దఫా దఫాలి వారీగా వస్తే ఏ విధంగా సహాయం అందుతుందని రైతులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్న తరుణంలో దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని విడుదల చేసింది. ఈ జూన్ నెలలోనే 5,000 రూపాయల పంపిణీ కార్యక్రమం ప్రారంభించి జూలై నెల చివరి వరకు ఈ 5,000 రూపాయల పంపిణీ కార్యక్రమం పూర్తి చేసి మళ్ళా పంటలు కోసే సమయానికి 2,500 రూపాయలను ప్రభుత్వం రైతుల ఖాతాలో వేస్తా అని చెప్పడం జరుగుతుంది. తద్వారా ఈ పెట్టుబడి సహాయం వానాకాలం ముందుగానే 5,000 రూపాయలు ఇచ్చి కోత సమయంలో 2,500 రూపాయలు ఇవ్వడం ద్వారా ప్రతి ఒక్క యావత్ తెలంగాణ రైతన్నలకు చేదోడుగా ఉంటుంది. ఒకేసారి 7,500 రూపాయల పంపిణీ కార్యక్రమం చేయడం ద్వారా రైతన్నలు మొత్తం డబ్బులు ఒకేసారి ఖర్చు పెట్టుకుంటారు. 2,500 రూపాయలు కోతల సమయంలో ఎంతో అవసరం ఇస్తుంది, ఎకరానికి 2,500 రూపాయల చొప్పున అని ఒక వినూత్నమైన ఆలోచనతో ఒక సభ డబ్బుల పంపిణీ కార్యక్రమానికి నాంది పలకడం అయితే జరుగుతుంది. అదేవిధంగా రైతు రుణమాఫీ కోసం వేచి చూస్తున్న వారందరికీ ఆగస్టు 15 లోపు చేసి తీర్చేయాల్సిందే. బ్యాంకులకు అర్హులకు అదేవిధంగా వడ్డీ చెల్లింపుదారుల లిస్టులను ఏ సంవత్సరం నుంచి ఏ సంవత్సరం వరకు కట్ ఆఫ్ పెట్టాలో సంబంధిత పూర్తి సమాచారాన్ని అతి తొందరగానే ఇవ్వండని వ్యవసాయ శాఖ అధికారులకు సీఎం రేవంత్ అన్న ఆదేశించాడు. ఆగస్టు 15 లోపు ఏది ఏమైనా రైతులకు రుణమాఫీ చేద్దాం అని కీలక ఉత్తర్వులను జారీ చేసినట్లు కూడా సమాచారం అయితే రానే రాబోతుంది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 1,70,00,000 మంది అక్క చెల్లెమ్మలకు ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తను తీసుకొని రావడం జరుగుతుంది. ఎవరైతే మహాలక్ష్మి 2,500 రూపాయల చేయూత కార్యక్రమం కోసం వేచి చూస్తున్నారో వారందరికీ కూడా ఈ పథకం వర్తింపచేస్తామని చెప్పడం జరిగింది. మరి ఈ 2,500 రూపాయల పంపిణీ కార్యక్రమానికి అర్హుల లిస్టులను కూడా ఈ జూన్ జూలై నెలలో ఇచ్చి అక్టోబర్లో జరిగే గ్రామ పంచాయతీ ఎన్నికల లోపు కూడా నెలకి 2,500 రూపాయల పంపిణీ కార్యక్రమం చేయబోతున్నట్లు సమాచారం. దీనికోసమే 16,500 కోట్ల రూపాయలను బడ్జెట్లో ప్రవేశపెట్టిన సంగతి కూడా తెలిసిందే. ఏది ఏమైనా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఆసరా పింఛన్లకు సంబంధించి కానీ రుణమాఫీ, raithubandhu, raithubarosa సంబంధిత పథకాలను వెంటనే అమలు చేయాలని కోరుకుందాం. ఇక ఆలస్యం చేయకుండా తెలంగాణ ప్రజలకు శుభవార్త, జూలై నుంచే ఆసరా పింఛన్ల పెంపు, ఈ పత్రాలు ఇక్కడ ఇవ్వాలి. వృద్ధులకు 4,016, వికలాంగులకు 6016. అవునండి, జూన్ మాసంలో మాత్రం 2016, అదేవిధంగా 4016 రూపాయల పంపిణీ కార్యక్రమం మాత్రమే ఉండబోతున్నట్లు సమాచారం. కానీ ఈ జూలై నెల నుంచి మాత్రం పెరిగిన ఆసరా పింఛన్లు అర్హులైన వారిని కొత్త వారిని కలుపుతూ ఎవరైతే ఫేక్గా బోగస్ సర్టిఫికెట్స్ పెట్టారో వారందరినీ తీసివేస్తూ ప్రభుత్వం కీలక ఉత్తర్వులను జారీ చేయబోతుంది. దీన్ని బట్టి చూస్తే 2016 రూపాయలని 4016 రూపాయలకి, 4016 రూపాయలని 6016 రూపాయలకి దీనికి సంబంధించిన లిస్టు ఈ జూన్ నెలను విడుదల చేసి జూలై నుంచి కొత్త ఆసరా పింఛన్ల పంపిణీ కార్యక్రమానికి నాంది పలకబోతుంది. మరి పాత వారిని ఎందుకు తీసేస్తారంటే ఎవరైతే ఫేక్గా బోగస్ సర్టిఫికెట్స్ పెట్టారో, ఎవరైతే ఫేక్గా సదరం సర్టిఫికెట్స్ పెట్టారో, ఎవరైతే అనర్హులుగా భావించబడుతున్నారో వారందరినీ తీసివేస్తూ ఎవరైతే నిజంగా ఆసరా పింఛన్ వాహులుగా ఉండి ఆసరా పింఛన్లు లబ్ధి చేకూరట్లేదో వారందరికీ కూడా ఆసరా పింఛన్లను కలుపుతామని మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ఉత్తర్వులను జారీ చేయడం జరిగింది. ఏది ఏమైనా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు జూలై నెల ఆసరా పింఛన్లు పంపిణీ కార్యక్రమం నాంది పలకడం జరుగుతుంది. ఈ పత్రాలు, సదరం సర్టిఫికేట్స్, అదే విధంగా వీడియో సర్టిఫికేట్స్ ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరిది మళ్ళీ దరఖాస్తు చేసుకోవాలి. కొత్త వారికి అయితే, ఎవరికైతే లేకపోతే వారందరూ, ఉన్నవారు మాత్రం మళ్ళీ సర్వే అధికారులు వచ్చినప్పుడు ఈ పథకాలు చూపించాలని కూడా, ఈ పత్రాలు చూపించాలని కూడా తెలుస్తూ ఉంది. ఏది ఏమైనా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాటను నిలబెట్టుకుని ప్రజా సంక్షేమ పథకాలకు నాంది పలకాలని కోరుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి మిత్రులారా, షేర్ చేయండి మిత్రులారా. మీరు ఇచ్చే ఒక లైక్, ఒక సబ్స్క్రిప్షన్ ద్వారా ఇలాంటి ముఖ్యమైన సమాచారం మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్.